నిజంగా చెప్పాలంటే <clears throat> betting అనేది ఇల్లీగల్ తెలంగాణలో. అయినా తెలిసినా కూడా చిన్న చిన్న వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో అవగాహన లేదు, వాళ్ళని ఎవరు కరెక్ట్ దారిలో పెట్టట్లేదు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ పెద్ద హీరోలకి ఏమైందంటే నాకు అర్థం కాదు. కానీ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ రానా ఉన్నాడు, ప్రకాష్ రాజ్ ఉన్నాడు. ప్రకాష్ రాజ్ ఆల్రెడీ ఒక గోల్డ్ బాండ్ కేసులో ఇరికిండు. వీళ్ళకి సినిమా నుంచి వచ్చే పైసలు సరిపోతలేవా? విజయ్ దేవరకొండ ప్రొడ్యూసర్లను ముంచిండు. కొంతమంది ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఇంటి ముందు వచ్చి కూర్చున్నారు. వాళ్ళకి ఇయనికైతే వీళ్ళకి పైసలు రావు. అయినా వీళ్ళు చూడండి, సినిమాల నుంచి వచ్చిన పైసలు సరిపోతలేవు, మళ్ళీ బెట్టింగ్ యాప్లు అని చెప్పి <clears throat> కోట్లకు కోట్లు దొబ్బేస్తున్నారు వీళ్ళు. అది అసలు వాస్తవంగా ఒకటి చెప్పాలంటే నాకు కూడా అంత ఐడియా లేకుండా ఏంటంటే ఆహాల సర్కార్ అని చెప్పి ఉంటది, దాంట్లో వెనకాల పెద్ద ఇట్లా స్క్రీన్లో వస్తుంది, ఏది అది ఒక బెట్టింగ్ యాప్కి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. అసలు ఎంత అసలు భయం లేకుండా వేస్తున్నారు వాళ్ళు. నిజంగా అవి చూస్తే జనాలు ఏమనుకుంటారు, అరే betting చేయడం లీగల్ ఏమో అని చెప్పి అనుకుంటారు. అంత పెద్ద పెద్ద షోస్లా అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నంటే అర్థం చేసుకోండి ఇక. అట్లాంటప్పుడు చూసేటోళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, అరే నిజంగానే ఇంత పెద్ద షోలో వస్తుంది అంటే ఇన్ని కోట్ల మంది చూస్తారు ఆ షోని, వాళ్ళు వస్తుంది కాబట్టి లీగల్ అని చెప్పి వీళ్ళందరూ పోవడం జరుగుతుంది. చిన్న చిన్న వాళ్ళ పైన కాదు, ఫస్ట్ పెద్ద పెద్ద తిమింగలాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బొక్కలేయాలి. వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించిండ్రు అవన్నీ కూడా జప్తు చేయాలి. ఆ పైసలన్నీ ఏడు ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు. ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే అసలు వీళ్ళకి ఇన్ని ఇన్ని పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయో ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. బెట్టింగ్ యాప్లకి వెళ్ళి సంపాదించుకుంటారు అందరు రక్తాలు పీల్చుకొని.